హాయ్ అందరికీ నమస్తే, welcome back. ఈ వీడియోని అప్లోడ్ చేయడం మర్చిపోయాను, కొద్దిగా లేట్ అయిపోయింది. సో అయినా కానీ మీరు నా వ్లాగ్స్ చూస్తున్నారు కాబట్టి నేను అప్లోడ్ చేస్తున్నాను. సో ఇది లాస్ట్ టైం వైజాగ్ వెళ్ళినప్పుడు రిటర్న్ వచ్చినప్పుడు వీడియో అనమాట. గుర్తు కోసం తీసుకున్నాను. మా మమ్మీని చూసారా, బాగా టైర్డ్ అయిపోయింది. ఎందుకంటే మా మ్యారేజ్ డే రోజు రిజల్ట్ రోజు కదా. సో మమ్మీ ఫుల్ బందోబస్తు చేసి ముందు రోజు నైట్ లేట్గా వచ్చింది కదా. మరుసటి రోజు మేము బయలుదేరిపోదాం అనుకునే టైంకి మా మమ్మీ తన చేత్తో వంట చేసి పెట్టలేదని చెప్పి ఉంచేసింది అనమాట. తినేసి వెళ్ళమని చెప్పి గబగబా వంట చేసింది. బట్ అప్పటికే 10:30 11 అయిపోతుంది. మేము బయలుదేరేస్తామని చెప్పి బయలుదేరేస్తుంటే వంట చేసేసి గబగబా క్యారేజ్ అయితే కట్టింది, బయట తినకండి అని చెప్పి. క్యారేజ్ అంటే నాకు చేపల పులుసు ఇష్టం అని చెప్పి ఒక ముందు రోజు చేపలు వస్తే తీసుకున్నాము, ఫ్రిడ్జ్లో పెట్టాం అనమాట. సో అవి మమ్మీ ఏమో అప్పటికప్పుడు మార్నింగ్ లేసి పులుసు పెట్టింది. సో నాకు ఇష్టం అని చెప్పి బాక్స్ కట్టింది. 2 అయిపోయింది కదా, లంచ్ చేద్దామని చెప్పి ఒక పక్కకి అయితే ఆగాము. ఆ రోజు క్లైమేట్ కూడా ఇంటి దగ్గర బాగుంది, కొంచెం గుబురెండ్లాగా ఉంది. కానీ అన్నవరం దగ్గరకు వచ్చేసరికి బాగా చీకటి అయిపోయింది అనమాట. అంటే మబ్బులు మబ్బులుగా పట్టేశాయి. అయితే బాక్స్ కట్టింది, కొంచెం చికెన్ ఫ్రై కట్టింది వేరే బాక్స్లో, ఇంకొక బాక్స్లో చేపల కూర కట్టింది అనమాట, పులుసు. ఆ బాక్స్ కట్టింది. కానీ ఆ బాక్స్తో మేము ఒక హాఫ్ అన్ అవర్ పాటలు పడ్డాము. గట్టిగా పెట్టేసింది మూత, అంటే ఆయిల్ అది బయటకు ఒలగకుండా, పులుసు అది బయటకు పోకుండా. నేను ఎంతసేపు తీసినా రావట్లేదు. పాపం మళ్ళీ మా వారు దిగి దాన్ని ఎన్ని పాటలు <laughs> ఎన్ని రకాలుగా క్లాత్ పెట్టి తీస్తున్నారు, స్పూన్ పెట్టి తీస్తున్నారు, అయినా కానీ రాలేదు చాలాసేపు. అస్సలు ఆ బాక్స్ తీసే క్రమంలో మాకు వేసిన ఆకలంతా చచ్చిపోయిందనమాట. ఒక పక్క చికెన్ ఫ్రై ఉంటే మా పొట్టిది లాగించేస్తుంది మా చిన్నది. అక్కడ రాయి ఉంటే ఇంకా రాయి వేసి కొడదామని చెప్పి, ఒలిగితే ఒలిగింది, వచ్చితే వచ్చింది అని చెప్పి, ఇక రాకపోతే బయలుదేరేద్దాం అనుకున్నాము. మొత్తానికి
ఏ వచ్చింది వచ్చింది. టిష్యూ టిష్యూ.
ఓపెన్ చెయ్యి. మొత్తానికైతే వచ్చింది. సో చేపల పులుసు అయితే చాలా టేస్టీగా ఉంది. మా మమ్మీ చేసింది కదా, గబగబా హాట్ ప్యాక్లో వేడిగా రైస్ పెట్టింది కదా, ఇంకా కంచాలు అన్నీ పెట్టింది. సో నేను పెద్దదానికి తినిపించేశాను, చిన్నదానికి మా వారు తినిపించేశారు. ఏదో కొంచెం కొంచెం అలా తినేసాం అనమాట. మా పొట్టిది మొత్తం చికెన్ ఫ్రై అంతా లాగించేసింది. దానికి ఎంత ఇష్టమో అంటే ఇంకా 2 గంటలుగా ఆగాము, అక్కడే 3:30 దాకా ఉండిపోయాం అనమాట.
డాడీ వద్దులే నాకు.
సో మేము తిన్నంత వరకు క్లైమేట్ అయితే కొంచెం అలా బాగుంది. కొంచెం కొంచెంగా చినుకులు స్టార్ట్ అవుతున్నాయి. తినేసి ఇంకా హ్యాండ్ వాష్ చేసుకుని వాటర్ తాగేసి స్టార్ట్ అవుదాము అనే టైంకి మొత్తం హెవీ రెయిన్ అనమాట. మేము తినేంత వరకు చాలా బాగుంది క్లైమేట్. చిన్న చినుకులు అయితే పడుతున్నాయి లైట్గా, పర్వాలేదు నెమ్మదిగా లాయించేస్తే సరిపోద్ది, వెళ్ళిపోవచ్చు రాజమండ్రి వరకు అనుకున్నాము. బట్ ఇంకా స్టార్ట్ అయింది, మేము ఇంకా కార్ స్టార్ట్ చేసాము, ఇంకా హెవీ అయిపోయిందనమాట. అదే అనుకుంటున్నాము, తినినంత వరకు హ్యాండ్ వాష్ చేసుకునేంత వరకు క్లైమేట్ ఆగింది. <laughs> అంటే గంటన్నర అక్కడే ఉన్నాము, అంత నల్ల మబ్బులు పట్టినా కానీ చినుకులు అయితే పడలేదు. మేము తిని స్టార్ట్ అవుదాం అనేసరికి ఫుల్ రెయిన్ అనమాట. యాక్చువల్లీ థండర్స్ లైట్నింగ్స్ వచ్చేస్తున్నాయి. మేము కరెక్ట్గా చెట్ల దగ్గర ఆగిపోయాము, అందుకే భయమేసింది. సో ఫస్ట్ అక్కడి నుంచి లెఫ్ట్ అవుదాము అని చెప్పి ఇంకా స్టార్ట్ అయిపోయాము. చూడండి ఎంత నల్ల మబ్బులు అంటే 3:30కి అంత చీకటిగా అయిపోయిందనమాట. అంటే మీకు వీడియోలో కొంచెం లైటింగ్ లాగా కనిపిస్తుంది, బట్ బయట క్లైమేట్ అయితే చాలా కూల్. ఇంకా ఎంత హెవీ రైన్ అంటే చాలా చాలా భయమేస్తుంది. ఎక్కడైనా ఆగిపోదాం అన్నా కానీ ఇంకా మాకు లేట్ అయిపోతుంది. కొంచెం ముందుకెళ్ళేసరికి ఇక అంటే విజయవాడ నుంచి వైజాగ్ వెళ్ళే దారిలో మనకి లెఫ్ట్లో దొరుకుతాయి మామిడిపళ్ళు. లాస్ట్ టైం 2 టైమ్స్ తీసుకున్నామని చెప్పాం కదా. సో రిటర్న్ వచ్చేటప్పుడు మళ్ళీ మేము కొంచెం దూరం వెళ్ళిపోయాము. బట్ అయినా సరే మామిడిపళ్ళ సీజన్ అయిపోతుంది, వీళ్ళ దగ్గర బాగున్నాయి అని చెప్పి 2 సార్లు తీసుకున్నాం కదా, ఈసారి వీళ్ళ దగ్గర కొనేసుకుని ఇంకా తినద్దు అని చెప్పి మళ్ళీ యూటర్న్ తీసుకొని వాళ్ళ దగ్గరికి వెళ్ళి మళ్ళీ 2 బ్యాగులతో తీసుకున్నాం అనమాట. దగ్గర దగ్గర ఒక 30 పళ్ళు అలా తీసేసుకున్నాము. సో యూటర్న్ తీసుకుని మళ్ళీ వచ్చి రిటర్న్ వచ్చి ఇక్కడ గోదావరిలో రుచులని లాస్ట్ టైం వీళ్ళ దగ్గర రేగి వడియాలు తీసుకున్నాము. అంటే మాకు తెలియకుండా నార్మల్గా హెవీ రెయిన్ ఉందని చెప్పి ఇక్కడ ఆగుదాము, చాలా వెహికల్స్ వచ్చి ఇక్కడే ఆగుతున్నాయి కదా, కొద్దిసేపు ఆగుదామని చెప్పి ఇక్కడ ఆగామన్నమాట. బట్ అక్కడ అస్సలు ఎంతసేపటికి రెయిన్ అయితే తగ్గట్లేదు. ఇంకా నెమ్మదిగా వెళ్తున్నారు కదా, ఇంకా మనమే కాదు కదా వెహికల్స్ అన్నీ వెళ్తున్నాయి నెమ్మదిగా అని చెప్పి కొంచెం స్లోగా అయితే వెళ్తున్నాం అనమాట. బట్ రెయినీలో ఇంత జర్నీ చేయడం అనేది చాలా ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది, చాలా బాగుంది. నార్మల్గా కాదు బాగుంది, బట్ కాకపోతే కొంచెం భయంతో అయితే జర్నీ చేయాల్సి వచ్చింది ఈసారి మాత్రం. లాస్ట్ టైము వెళ్ళాము, బట్ మధ్యలో కొంచెం సేపు ఆగింది, ఊరు దాటిన తర్వాత కొంచెం ఆగుతుంది. బట్ ఇక్కడ ఏంటంటే మనకి అనకాపల్లి దగ్గర నుంచి స్టార్ట్ అయింది. సో ఇక్కడికి వచ్చేసరికి మేము ఆల్మోస్ట్ రాజమండ్రి వచ్చేసాము. బట్ స్టిల్ వర్షం పడుతూనే ఉంది, కొంచెం లైట్గా చినుకులు అయితే పడుతున్నాయి అన్నమాట. సో చాలా చాలా బాగుంది. గోదావరి బ్రిడ్జ్ అనమాట, అదే రాజమండ్రి బ్రిడ్జ్ అంటారు కదా, సో అక్కడ. సో బాగుంది. ఇంకా విజయవాడ వెళ్ళేంత వరకు వర్షం పడుతూనే ఉంది. సో ఇంకెక్కడ ఆగలేదనమాట. ఆ పడుతున్నా కానీ నెమ్మదిగా, అంటే మీకు వీడియోలో స్పీడ్గా వెళ్తున్నట్టు అనిపిస్తుంది కానీ మేము కొంచెం స్లోగానే వెళ్ళామన్నమాట. చాలా స్లోగా వెళ్ళాము. అంటే బ్రిడ్జ్ చూపిద్దాము, గోదావరి ఎలా పొంగింది, ఎంత వాటర్ ఉంది అని చూపిద్దాం అనుకున్నాం. బట్ నేను కూర్చున్న చోట వాటర్ అయితే లేదు, ఇటు పక్క అయితే వచ్చిందనమాట. సో చూడండి చాలా బాగుంది వాటర్ అయితే, ఎంత క్లీన్గా ఉందంటే చాలా ముచ్చటేస్తుంది వాటర్ చూస్తుంటే. బట్ చూడండి ఈవినింగ్ ఎంత అవుతుందో అప్పుడు తెలీదు, ఒక 4:30 ఎంతో 5 అవుతుంది, చీకటిగా అయిపోయింది. సో ఇంకా మేము అక్కడి నుంచి అలా వచ్చేసరికి ఇక్కడ ఏలూరు దగ్గర ఆగాం అనమాట. ఎక్కడ అన్నవరం, మళ్ళీ ఎక్కడ ఏలూరు, ఇంకా మధ్యలో ఎక్కడా ఆగలేదు. నా కాళ్ళు అయితే బాగా పొంగిపోయాయి, బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది. సో ఒళ్ళంతా ఉబ్బిపోయిందనమాట, మధ్యలో ఎక్కడ ఆగలేదు. సో ఇంకా ఏలూరు వచ్చేసిన తర్వాత ఇక్కడ రిలాక్స్ కోర్ట్ అని చెప్పి ఇక్కడ ఆగాము. జస్ట్ టీ కోసం ఆగాము, ఎందుకంటే నాకు హెడేక్ వచ్చేస్తుంది, చాలాసేపు ఆగలేదు కదా. సో నెక్స్ట్ ఏంటంటే నేను పడుకుంటే మళ్ళీ మా వారికి కూడా నిద్ర వచ్చినట్టు ఉంటుందని చెప్పి కార్లో నేను అసలు నిద్రపోను. దానివల్ల ఏంటంటే ఆ గ్లాస్లోంచి అలా వ్యూ చూస్తూ ఉంటాం కదా, సో కళ్ళు కూడా నాకు నొప్పి వస్తాయి, అందుకని చెప్పి ఎక్కడ ఆగలేదు. సో ఏలూరు వచ్చినప్పుడే ఆగామన్నమాట. ఇంకా టీ తాగకపోతే ఇంకా నేను అసలు జర్నీ చేయలేనని చెప్పి అక్కడ ఏలూరు వచ్చేసరికి కొంచెం క్లైమేట్ అయితే కొంచెం బాగుంది, వర్షం అయితే కొంచెం తగ్గింది కాబట్టి ఆగామన్నమాట. రిలాక్స్ ఫుడ్ కోర్ట్ అని చాలా బాగుంది. ఇక్కడ మేము అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క జర్నీలో ఒక్కొక్క రెస్టారెంట్ దగ్గర ఆగుతున్నాం అనమాట. అంటే అవన్నీ చూడడానికి చాలా బాగున్నాయి అనిపించింది దూరం నుంచి. సో ఇక్కడ ఆగుదామని చెప్పి ఆగాము. ఇవన్నీ చెక్క బొమ్మలు అంటారు కదా, కొండపల్లి బొమ్మలు అంటారు కదా, సో అవి ఇక్కడ ఉన్నాయన్నమాట. బ్యాంగిల్స్ ఇవన్నీ చెక్కతో తయారు చేసినవి, చాలా చాలా బాగున్నాయి. నా చిన్నప్పటి రోజులు గుర్తొచ్చాయి అన్నీ. మనం చిన్నప్పుడు అంటే 90s కిడ్స్కి ఐడియా ఉండుంటుంది ఇలాంటివన్నీ. సో అప్పట్లో చూసిన బొమ్మలన్నీ ఇప్పుడు మళ్ళీ చూస్తున్నాను అనమాట. సో అన్నీ చెక్క బొమ్మలు చాలా ముద్దు ముద్దుగా ఉన్నాయి.
அங்கே போய் உட்காந்துருமே உட்காந்துருக்க முடியாது. நீ ஏன் கோல் டக்குன்னு வந்தால் எழுந்திரிச்சு நின்னே ஆகணும். ம்.
ఇది ఏలూరు హైవే దగ్గర రిలాక్స్ ఫుడ్ కోర్ట్ అని అక్కడ రెస్టారెంట్. ఇంకా ఫస్ట్ ఫస్ట్ మేమే ఉన్నాము, మా తర్వాత ఎవరో ఇద్దరు ఫ్యామిలీ వచ్చారనమాట. సో <laughs> టీ కోసం ఆగాము కదా యాక్చువల్లీ, ఇంకొంచెం ఫేస్ వాష్ అది చేసుకొని, సో పిల్లలు వాష్రూమ్ అంటే వెళ్ళారు. ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత టీ ఆర్డర్ చేసుకుందాం అనుకున్నాం. బట్ మా వారు ఏంటంటే ఇంకా ఇప్పటికే కొంచెం లేట్ అవుతుంది కదా, ఇంకొక 1.5 hour 2 hours వరకు విజయవాడ పట్టిద్ది. సో ఇంకా ఇంటికి వెళ్ళి వంట ఏం చేస్తావులే, రోటీస్ తినేసి వెళ్ళిపోదాము అని చెప్పి మా వారు రోటీస్ అయితే ఆర్డర్ చేసేసారనమాట. సో ఇక్కడ తీసుకున్న చిన్న వీడియో క్లిప్ అయితే అప్పుడు రీల్స్లో పెట్టాను. చాలామంది ఏలూరు మా ఇంటి దగ్గరే, మా ఇంటికి రండి ఈసారి వస్తే చెప్పండి అని చాలా వరకు కమెంట్స్ పెట్టారు. Thank you so much అండి మీ అందరికీ.
అన్ఎక్స్పెక్టెడ్గా మేము అక్కడ ఆగాము. రిలాక్స్ ఫుడ్ కోర్ట్ చాలా బాగుంది, రెస్టారెంట్ బాగుంది చూడడానికి, అండ్ ఫుడ్ కూడా చాలా బాగుంది. ఏంటంటే మేము రోటీస్ పన్నీర్ కర్రీ ఆర్డర్ చేసుకున్నాం అనమాట. చాలా టేస్టీగా ఉంది. ఫస్ట్ ఫస్ట్ మేమే సో అది తినేసి ఇంకా టీ కూడా ఆర్డర్ చేసుకున్నాము. టీ కూడా చాలా బాగుంది, తాగేసాము వేడివేడిగా. బయట అయితే క్లైమేట్ చాలా కూల్గా ఉంది కదా, సో టీ తాగితేనే మళ్ళీ నాకు మైండ్ అంతా కొంచెం ఫ్రెష్గా అనిపించింది. సో పిల్లలైతే మిల్క్ షేక్ అడిగారు, వాళ్ళకి టీలు కాఫీలు అలవాటు లేదు కాబట్టి చాలా రేర్గా అడుగుతారు. అంటే నేనే తీసుకోమని చెప్పాను అనమాట. జనరల్గా అడగరు ఏది ఇది కావాలి అది కావాలని. పిల్లలు కదా అప్పుడెప్పుడు ఇవ్వాలి, మనం మరీ అంత కంట్రోల్లో పెట్టకూడదు అని అనిపించింది. సో ఏదన్నా తాగుతారా లస్సీ లాంటిది అని అడిగితే ఇంకా మిల్క్ షేక్స్ కావాలని అడిగారనమాట. సో అది వాళ్ళే ఆర్డర్ చేసుకున్నారు. ఇక్కడ మా పెద్దది చూసారా, తినేసిన తర్వాత టిష్యూ పేపర్లో సోంపు కట్టేసుకుంటుంది. లియా వీడియో తీస్తున్నాను లియా అంటే ఆపు మమ్మీ ఆపు మమ్మీ అంటుంది. పిల్లలకే కాదు పెద్దవాళ్ళకి కూడా చాలామందికి అలవాటు ఉంటుంది కదా. స్టిల్ నేను కూడా అంతే, నేను కూడా కొంచెం ప్యాకింగ్ చేసుకుంటాను. అక్కడ తినింది కాక మళ్ళీ కొంచెం చేత్తో పట్టుకుంటాను అనమాట. అలా ఒక్కొక్కటి నోట్లో వేసుకుని నమలడానికి చాలా బాగుంటుంది లాస్ట్లో అలా తింటుంటే. అది కాదు కానీ అక్కడ పెట్టి తినింది కాకుండా మనం ఎక్స్ట్రాగా చేత్తో పట్టుకుని వచ్చింది ఇంకా టేస్టీగా ఉంటుంది. మా చిన్నదై చూడండి కట్టుకోవాలా వద్దా అని చూస్తుంది. ఇదే వీడియో రీల్లో అప్లోడ్ చేశాను. అప్పుడు ఎంతమంది ఇన్బాక్స్లో మెసేజ్లు చేశారో తెలుసా. నా వీడియో చూసినప్పుడు మీరు ఏలూరు వచ్చారా, ఇది మా ఇంటి దగ్గరలోనే, మా ఇంటి పక్కనే, మీరు వచ్చేటప్పుడు ఒక చిన్న హింట్ ఇచ్చినా బాగుండేది, చిన్న మెసేజ్లో పెట్టున్నా బాగుండేది, స్టోరీ పెట్టినా బాగుండేది, మేము పిలుద్దాము మేము కలుద్దాము అని చెప్పి. సో ఈ వీడియో మీరు కూడా చూస్తున్నారని అనుకుంటున్నాను. చాలా చాలా thanks అండి మీ అభిమానానికి. ఇంతమంది ఏలూరులో నాకు ఫాలోవర్స్ ఉన్నారా అనిపించింది. కమెంట్స్లోనే కాదు పర్సనల్గా మెసేజ్ చేస్తున్నారు, ఈసారి ఏలూరు వస్తే చెప్పండి అని. ఏలూరు, రాజమండ్రి ఇక్కడ ఆగాము అక్కడ ఆగామని వ్లాగ్స్ పెడుతూ ఉంటాను కదా, చాలామంది అడుగుతూ ఉంటారు, అరే రే చెప్పాల్సిందండి, మేము కలుస్తాము, మీరు ఎక్కడున్నా చెప్పండి, ఈసారి వచ్చి కలుస్తాము అని చెప్పి. ఈ వ్లాగ్స్ మీరు కూడా చూస్తున్నారు కాబట్టి నేను ఈ వీడియో ద్వారాగా మీకు ఒక చిన్న మాట చెప్పాలనుకుంటున్నాను. నేను కూడా మీలాగే నార్మల్ పర్సన్ని, వీడియోస్ చేసి అప్లోడ్ చేస్తున్నాను. ఇంతవరకు నాకు ఇంట్లో ఫుల్ ఫ్రీడమ్ ఇచ్చారు. బట్ నేను మీట్ అవ్వడాలు, మాట్లాడడాలు ఇన్బాక్స్లో కానీ ఫోన్ కాల్స్ కానీ, బట్ పర్సనల్గా బయట కలిసి మీటింగ్లు పెట్టడాలు ఇలాంటివి మాత్రం అస్సలు అంటే నాకు ఇచ్చిన ఈ ఫ్రీడమ్ని నేను అంతవరకు యూస్ చేసుకోలేనండి. దయచేసి అర్థం చేసుకోండి. నేను నార్మల్ పర్సన్ని, నార్మల్ హౌస్ వైఫ్ని, ఇంట్లో పనులు చేసుకుని జస్ట్ వీడియోస్ వరకు మాత్రమే మీకు కనిపిస్తాను.
అంతేకాని నా పర్సనల్ లైఫ్ అనేది నాకు సెపరేట్ ఉంటుంది. దానివల్ల నేను ఇక్కడ అంటే నేను బయటకు వచ్చి పర్సనల్గా ఎవరిని మాట్లాడడానికి చేయడానికి అంత అవకాశం అయితే నేను ఇవ్వలేను. నా నుంచి అలాంటివి మాత్రం అస్సలు ఎక్స్పెక్ట్ చేయొద్దు. ఇన్బాక్స్లో కూడా చాలామంది మెసేజ్లు పెడుతూ ఉంటారు, ఎందుకు రిప్లైలు ఇవ్వరు, ఎందుకు రిప్లైలు ఇవ్వరు అని చెప్పి. నేను ఇన్బాక్స్లో ఒక్కసారి యాక్సెప్ట్ చేసి నేను మెసేజ్కి రిప్లై ఇచ్చానే అనుకోండి, మళ్ళీ నాకు గుడ్ మార్నింగ్ అని, good morning, good night, good afternoon, ఏం తిన్నారు, ఎలా ఉన్నారు, ఇవన్నీ ఊరికే పెడతా ఉంటారు. నేను మళ్ళీ రిప్లైలు ఇవ్వలేదు అనుకోండి, ఇంకా పొగరని అదని ఇదని అంటారు. సో అంత టైం నేను సోషల్ మీడియాలో పెట్టలేనండి. నేను వీడియోస్ చేస్తున్నాను అని అంటే ఒక టైం ఉంటుంది, దానికి చేసుకుంటాను, తర్వాత వదిలేస్తాను అంతే తప్ప ఇంకా వేరే వాళ్ళతో చాటింగ్లు, ఫోన్ కాల్స్ ఇలాంటివన్నీ నేను చేయలేనండి. దయచేసి అది అర్థం చేసుకోండి. నాకు చాలా ఫ్రీడమ్ ఉంది, ఇదేదో కంట్రోల్ చేస్తున్నారేమో ఇంట్లో అనుకోకండి. నాకు చాలా ఫ్రీడమ్ ఉంది, బట్ నేను యూస్ చేసుకోను, బయటికి అంత టైం స్పెండ్ చేయలేను వేరే వాళ్ళతో ఎవరితోనైనా. అన్నోన్ పర్సన్స్, సోషల్ మీడియాలో ప్రతి ఒక్కరూ అన్నోన్ పర్సనే, మనకి ఎవ్వరు పర్సనల్గా తెలిసిన వాళ్ళు ఉండరు. సో అంతవరకు అన్నోన్ పర్సన్స్తో నేనైతే కాంటాక్ట్ కానీ, మాట్లాడడం కానీ, మెసేజ్ కానీ రిప్లైలు ఇవ్వలేను, ఇవ్వదలుచుకోలేదు. సో అది మీరు అర్థం చేసుకోండి. నేను మీకు కనిపిస్తున్నాను అంటే కనిపించినట్టు మీరు నాకు నా వీడియోస్ నచ్చితే ఒక లైక్ చేసి కమెంట్ పెట్టగలిగితే పెట్టండి. అంతవరకే మీకు నాకు ఉన్న బాండింగ్. నేను దాన్ని కాపాడుకోవడానికి ట్రై చేస్తాను, నా నుంచి మంచి వీడియోస్ అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. అంతేకాని ఇంకా నేను మాట్లాడాలని కలవాలని మాత్రం అనుకోకండి. సో ఇదే నేను చెప్పాలనుకుంటున్నాను. ఇది మీకు హర్టింగ్ అనిపిస్తే మాత్రం దయచేసి అర్థం చేసుకోండి, తప్పుగా మాత్రం అనుకోవద్దు. నేను ఎప్పటి నుంచో చెప్పాలనుకుంటున్నాను, ఎందుకంటే ఇన్బాక్స్లో చాలా మెసేజ్లు పెడుతూ ఉంటారండి, చాలా విసుగొస్తూ ఉంటుంది. ఎందుకంటే సోషల్ మీడియాలో నేనంటూ వచ్చాను అని అంటే అది నేను ఎంతవరకు చేయగలుగుతున్నాను, వీడియోస్ ఎలాంటివి చేస్తున్నాను, ఎలాంటివి మీ నుంచి నేను ఎక్స్పెక్ట్ అంటే కమెంట్స్ కానీ, లైక్స్ కానీ, వ్యూస్ కానీ ఎలా నన్ను రిసీవ్ చేసుకుంటున్నారు అనేది నేను చూసుకుంటాను తప్పితే ఫ్రెండ్షిప్ చేయాలని కానీ బాండింగ్ని డెవలప్ చేయాలని కానీ నేను అనుకోను. సో మీరు కూడా నా వీడియోస్ నచ్చితే చూసి లైక్ చేసి, లేదంటే కమెంట్ చేసి, నచ్చకపోతే స్కిప్ చేసేస్తారు. అంతవరకే. ఎవరినైనా అలాగే చూడండి, పర్సనల్గా ఎవరిని తీసుకోవద్దు. సో ఇది చెప్పాలనుకున్నాను, దయచేసి తప్పుగా అనిపిస్తే నా నుంచి ఏమనుకోవద్దండి, అర్థం చేసుకుంటారని చెప్పాను. సో ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఇంటికి వచ్చిన తర్వాత చాలా హ్యాపీగా ప్రశాంతంగా ఉంది క్లైమేట్ కూడా. ఎందుకంటే విజయవాడలో చాలా ఎండలు కదా, మండిపోయే ఎండల నుంచి కొంచెం చల్లగా రిలీఫ్ వస్తుంది, గాలి బాగా వేస్తుంది అనిపించింది. సో అందుకే కాసేపు బయట నించుని గాలిని ఆస్వాదించాము. సో ఫైనల్గా ఇంటికి వచ్చేసరికి చూసారా 9:30 అయిందనమాట. నెమ్మదిగా వచ్చేసాము ఇంటికి. సో ఇదనమాట ఈ వ్లాగ్. ఇంకా ఇక్కడితో వ్లాగ్స్ అయితే అయిపోయాయండి. ఈ వ్లాగ్ కొంచెం లేట్ అయిపోయింది. సో మీరు అందరూ చూస్తారని ఈ వీడియోని ఎడిట్ చేసి అయితే అప్లోడ్ చేస్తున్నాను. So thank you so much, మీరు నాకు ఇచ్చిన ఈ సపోర్ట్కి నేను మానిటైజేషన్ వరకు వచ్చాను.
థండర్స్, లైట్నింగ్స్ పెద్ద పెద్దగా వస్తున్నాయి. విజయవాడకు వచ్చేసరికి ఇంకా అప్పుడైతే వర్షం స్టార్ట్ అయింది. ఇంటికి వచ్చేసరికి ఇంకా స్కిన్ అది చూడండి ఎలా అంటుకుంటుందని చూపిస్తున్నాను అనమాట. ఈ ట్రావెలింగ్ వ్లాగ్లో మా మమ్మీ చేపల పులుసు అండ్ హెవీ రెయిన్ అనమాట. సో ఈ రెండు బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది కదా, దాన్ని క్లిక్ చేయడం అసలు మర్చిపోవద్దు. అది క్లిక్ చేస్తేనే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Next video give away announcement అనమాట. సో లక్కీ డ్రా తీద్దాం. Thanks for watching.